Welcome to RL13 News. Gajuwaka నియోజకవర్గం అగనంపూడి టోల్గేట్ ఎత్తివేతపై స్థానిక నాయకులు, స్థానికులు మాట్లాడుతూ గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో పల్లా శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో టోల్గేట్ను ఎత్తివేయడం జరిగింది. తర్వాత వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత డబ్బులకు కక్కుర్తిపడి టోల్ ప్లాజా యాజమాన్యంతో కుమ్మక్కై యథావిధిగా టోల్గేట్ను పునరుద్ధరించారు. దీనికి స్థానిక ప్రజలు ఎన్నోసార్లు ప్రభుత్వం దృష్టికి అనేక అర్జీలు పెట్టుకున్నప్పటికీ ఖాతరు చేయకుండా నిరంకుశ ధోరణితో టోల్గేట్ను కొనసాగిస్తూ వచ్చారు. ఇప్పుడు ఎన్డీఏ కూటమి తెలుగుదేశం పార్టీ గాజువాక నియోజకవర్గంలో పల్లా శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో గెలుపొందితే టోల్గేట్ను ఖచ్చితంగా నెల రోజుల్లోపే తొలగిస్తామని ప్రజలకు హామీ ఇచ్చారు. ఈ హైవే వెంబటే లంకెలపాలెం, అగనంపూడి తదితర గ్రామాల ప్రజలు steel plant, pharma city, Gangavaram port, Coromandel తదితర కర్మాగారాలకు చెందిన కార్మికులు నిరంతరం ఉద్యోగాల నిమిత్తం ఈ టోల్గేట్ వెంట ప్రయాణం చేయవలసి వస్తుంది. అందుకుగాను రోజువారీ మార్కెట్కు వెళ్లాలన్నా, వివిధ పనుల నిమిత్తం గాజువాక వెళ్లాలన్నా, అగనంపూడి హాస్పిటల్కు వెళ్లాలన్నా టోల్ ఫీజు చెల్లించవలసిందే. దీనికి గాను రాత్రి టోల్గేట్ను స్థానిక ప్రజలు, నాయకులు తొలగించడం తీవ్ర హర్షధ్వానాలతో ప్రజలు ఎన్డీఏ గవర్నమెంట్ తీరును మెచ్చుకుంటున్నారు.
మరి దశేంద్ర, 85వ వార్డు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు. మరి ఏదైతే అక్రమంగా ఈ అగనంపూడి టోల్గేట్ని గత కొన్ని సంవత్సరాలుగా నడుపుతున్నారో, మరి దీన్ని గతంలో మరి పల్లా శ్రీనివాసరావు గారు దీన్ని మరి ముయించడం జరిగింది. తర్వాత వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత 5 సంవత్సరాలు అక్రమంగా మళ్ళీ టోల్ వసూలు చేశారు. మరి దీని మీద ఎన్నో మార్లు మరి స్థానికంగా ఉన్న ప్రజలందరూ కానీ, మరి ఈ చుట్టుపక్కల ఉన్న ప్రజలు కానీ, వాహనదారులు కానీ మరి ధర్నాలు, వినతిపత్రాలు అన్నీ ఇచ్చినా సరే మరి పట్టించుకోలేదు. మరి మొన్న జరిగినటువంటి ఎలక్షన్లో మరి పల్లా శ్రీనివాసరావు గారికి ప్రజలందరూ కూడా ఒకటే విజ్ఞప్తి చేశారు, మహాప్రభు మీరు ఏమీ మాకు చెయ్యకపోయినా పర్వాలేదు కానీ ఈ అగనంపూడి టోల్గేట్ని ఒక్కటే తీసిపెట్టండి ప్రభు అని ఆయన అందరూ కూడా మొరపెట్టుకుంటే ఆయన ఒకటే మాట చెప్పారు, ఈ ప్రజలందరూ ఆవేదన అర్థం చేసుకొని ఖచ్చితంగా నేను వచ్చిన నెల రోజుల లోపే మరి ఈ టోల్గేట్ని మూసివేస్తానని అందరికీ మాట ఇవ్వడం జరిగింది. ఆ మాట ఇచ్చిన ప్రకారమే మరి అగనంపూడి టోల్గేట్ని ఆయన మూయించారు. దీని మీద మరి ప్రజలందరూ కూడా ఆయనకి వివిధ రకాలుగా ఆయన ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. డైరెక్ట్గా కొంతమంది వెళ్ళి ధన్యవాదాలు చేస్తున్నారు, అలాగే ఫోన్ ద్వారా ధన్యవాదాలు చేస్తున్నారు. అలాగే మరి
నమస్కారం అండి. మరి ఏదైతే అగనంపూడి టోల్గేట్ నిన్న గాజువాక శాసనసభ వర్యులు పల్లా శ్రీనివాసరావు ఆదేశాల మేరకు మరి తొలగించడం జరిగింది.
గత కొన్ని సంవత్సరాలుగా ఎన్నోసార్లు వాళ్ళకి వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. ఇది అక్రమంగా నడుపుతున్నారు, దీన్ని వెంటనే ఎత్తివేయాలని చెప్పినా సరే దానికి ఎటువంటి స్పందన లేదు. ఎన్నో వినతి పత్రాలు కూడా ఇవ్వడం జరిగింది. మెయిన్గా ఏంటంటే ఇది ఇంతకుముందు
ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరూ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. కానీ గతంలో ఎలక్షన్ మూమెంట్లో శ్రీ పల్లా శ్రీనివాసరావు గారు గౌరవనీయ శాసనసభ్యులు, ఇప్పుడు రాష్ట్ర పార్టీ అధ్యక్షులు కూడా అతను ఇచ్చిన హామీ ప్రకారంగా ఈరోజు టోల్గేట్ని తొలగించడం జరిగింది. మరి భవిష్యత్తులో అతను ఇచ్చిన హామీలన్నీ కూడా అతను నెరవేరుస్తారని చెప్పి ప్రజలందరూ కూడా మంచి నమ్మకంతో ఉన్నారు. మరి దీనివల్ల మన వార్డు ప్రెసిడెంట్ మరి దశేంద్ర గారు పూర్తిగా మరి వివరాలన్నీ కూడా మీకు తెలియజేయడం జరిగింది. దీనివల్ల మరి చుట్టుపక్కల ప్రజలు, అగనంపూడి నియోజకవర్గం ప్రజలు కాకుండా విశాఖపట్నం ప్రజలు, ఇటుపక్క ఈస్ట్ వెస్ట్ జన ప్రజలు కూడా, అలాగే ఏపీఎస్ఆర్టీసీ కూడా దీనివల్ల నష్టపోతుంది. దీనివల్ల మరి భవిష్యత్తులో అందరూ కూడా ఉపయోగపడుతుందని చెప్పేసి పల్లా శ్రీనివాసరావు ఆధ్వర్యంలో ఎటువంటి నిర్ణయాలు తీసుకొని మంచి కార్యక్రమం చేసినందుకు అగనంపూడి ప్రజల తరపున, 85వ వార్డు తరపున, 79వ వార్డు తరపున మరి మా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకి ధన్యవాదాలు.